పాక్ బ్యాటర్లపై పగబట్టేసిన అంపైర్లు. అప్పీల్ చేయగానే అవుట్ ఇవ్వడంతో బీసీసీఐపై మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు చేస్తున్న Pak fans. India versus Pakistan match అంటే హైడ్రామా లేకపోతే ఎలా? పహల్గాం ఉగ్రదాడి కారణంగా ఆసియా కప్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ని బాయ్ కాట్ చేస్తున్నామంటూ చాలా మంది ప్రకటించినా, ఆఖరి నిమిషంలో స్టేడియం దాదాపు ఫుల్ అయింది. అలాగే వ్యూయర్షిప్ కూడా బాగానే వస్తోంది. పహల్గాం దాడి తర్వాత జరిగిన పరిణామాల కారణంగా టాస్ సమయంలో కూడా పాక్ కెప్టెన్తో షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇష్టపడలేదు. మ్యాచ్ ఆరంభమైన తర్వాత పాకిస్తాన్ వరుసగా టపా టపా వికెట్లు కోల్పోయింది. ఓ ఎండ్లో షాహిబ్జాదా ఫర్హాన్ 40 పరుగులు చేసినా, మరో ఎండ్లో అతనికి సరైన సహకారం దక్కలేదు. అయితే పాకిస్తాన్ ఇన్నింగ్స్లో అంపైర్లు పాక్కి వ్యతిరేకంగా ఇచ్చిన మూడు నిర్ణయాలు డీఆర్ఎస్లో తప్పుగా తేలాయి. జస్ప్రిత్ బుమ్రా వేసిన ఇన్నింగ్స్ రెండో ఓవర్లో రెండో బంతికి మహ్మాద్ హారీస్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రెండో బంతికే ఫకార్ జమాన్ డకౌట్ అయినట్టుగా అంపైర్ ప్రకటించాడు. భారత జట్టు ఎల్బీడబ్ల్యూ కోసం అప్పీల్ చేయడం, ఫీల్డ్ అంపైర్ వెంటనే అవుట్ ఇవ్వడం జరిగిపోయాయి. అయితే ఫకార్ జమాన్ వెంటనే డీఆర్ఎస్ కోరగా టీవీ రిప్లైలో ఇంపాక్ట్ అవుట్సైట్ లెగ్గా తేలింది. ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో సల్మాన్ అఘా అవుట్ అయినట్టుగా అంపైర్ ప్రకటించాడు. అప్పీల్ చేయగానే అంపైర్ అవుట్ ఇవ్వడం, సల్మాన్ రివ్యూ తీసుకోవడం జరిగిపోయాయి. అయితే రిప్లైలో బంతి వికెట్లను మిస్ అవుతున్నట్టుగా కనిపించింది. ఫర్హాన్ 32 పరుగుల వద్ద ఉన్నప్పుడు, ఇన్నింగ్స్ 14 ఓవర్లో అక్షర్ పటేల్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయినట్టు ఫీల్డ్ అంపైర్ ప్రకటించాడు. ఫర్హాన్ రివ్యూ తీసుకోవడం, రిప్లైలో బంతి స్టంప్ని మిస్ అవుతున్నట్టుగా కనిపించడం జరిగిపోయాయి. ఏకంగా అంపైర్లు పాకిస్తాన్ బ్యాటర్లకు ఇచ్చిన మూడు నిర్ణయాలు మార్చాల్సి వచ్చింది. ఓ టీ20 మ్యాచ్లో ఇదే అత్యధికం. ఇంతకుముందు ఆస్ట్రేలియాతో మ్యాచ్లో ఓమన్ ఇలా మూడు సక్సెస్ ఫుల్ రివ్యూలు తీసుకుంది. ఏకంగా మూడు రివ్యూలు మార్చడంతో బీసీసీఐ అంపైర్లను కొనేసినంటూ ఆరోపణలు చేయడం మొదలెట్టారు పాకిస్తాన్ క్రికెట్ ఫ్యాన్స్. టీమిండియాను ఓడించడం కష్టమే. పాకిస్థాన్ బౌలర్ ఆఫ్రిది అన్నాడు.